అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. చాలా రోజుల తర్వాత ఒక పెళ్ళికి వెళ్ళాం. ఆషాఢంలో పెళ్ళేంది లావణ్య అనకండి, ఇది ఆషాఢం పెట్టక ముందు జరిగిన పెళ్ళి. అసలు నలుగురం కలిసి పెళ్ళికి వెళ్ళాము. మేము ముగ్గురం ఇటు నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోయి బయట ఆయన కోసం వెయిట్ చేస్తుంటే ఆయన వర్క్ అయిపోయిన తర్వాత అట్లే వచ్చి జాయిన్ అయ్యారు. ఇంకా స్టార్టర్స్ అవి ఉంటే వెళ్ళి అవి స్టార్టర్స్ ఎంజాయ్ చేసేసి ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోతే వెళ్ళాము. చాలా రోజుల తర్వాత ఒక పెళ్ళికి వెళ్ళాము. ఒక మంచి అరిటాకు బంతి భోజనం తిన్నాము. ఫీల్ గుడ్గా అనిపించింది. ఇంకా రస్మలైతో స్టార్ట్ చేశారు భోజనాలు వడ్డించడం. బాదుషా, గులాబ్ జామున్, పాయసం, ఇక ఒక 4 వెరైటీస్ ఆఫ్ తాలింపులు, మసాలా దోశ, మష్రూమ్ పలావ్, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్టార్టర్స్లో అయితే ఆ చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేసేలాగా స్వీట్సు, ఇంకా పానీపూరి అవన్నీ ఉన్నాయి. ఇంకా మామిడి పండ్ల సీజన్ కాబట్టి పండ్లు అన్నీ కట్ చేసి ఫ్రూట్స్ బౌల్స్ లాగా ఇచ్చారు. ఎంతసేపు తిండి గురించి డెకరేషన్ గురించి చెప్తున్నా కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎక్కడ అంటే క్రౌడ్ ఎక్కువగా ఉన్నింది, అందువల్ల విష్ చేయలేదు. ఇక లాస్ట్లో బీడాతో ఐస్ క్రీమ్తో ఎండ్ చేసుకొని బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాం. Please subscribe.